విశ్వేశ్వరయ్య కాలేజ్ ఎలా వెళ్ళాలో కొంచెం అడ్రస్ చెప్తారా ఓ విశ్వేశ్వరయ్య కాలేజ్ ఐ నో వెరీ వెల్ గో స్ట్రైట్ యు విల్ గెట్ 360 డిగ్రీ సర్కిల్ టేక్ ద సర్కంఫరెన్స్ యు విల్ గెట్ అ డయాగ్నల్ రోడ్ బైసెక్ దట్ అండ్ దెన్ యు విల్ గెట్ నేను తెలుగులో అడ్రస్ అడిగితే మాక్స్ రో చెప్తున్నారు ఏంటి హా థాంక్యూ సో మచ్ థాంక్స్ హలో విశ్వేశ్వరయ్య మీరు విశ్వేశ్వరయ్య కాలేజా ఆ నాది అదే కాలేజ్ మీరు సేమ్ కాలేజ్ అయినప్పుడు నా బైక్ మీద వచ్చి అడ్రస్ చూపించొచ్చు కదా అంటే మీరు అడ్రస్ మాత్రమే అడిగారు కదండి మీ బైక్ మీద కూర్చోమని చెప్పలేదు కదా నా క్లాస్ కి లేట్ అయిపోతుంది ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది మిస్ అవకూడదు ఏంటండి నా పేరు సన్నీ ఏంటి మేడం గోడకు సున్నం వేసినట్టు అలా పోసేస్తున్నావు రా డిన్నర్ వెళ్దాం నేను ఈ రేంజ్ లో మేనేజ్ చేస్తున్నాను కాబట్టి దీన్ని చూడు ఎంత సీరియస్ గా చదువుకుంటుందో ఎవరు అదా నువ్వే చూడు మహేష్ మహేష్ నా బాయ్ ఫ్రెండ్ ఎంతసేపు చాటింగ్ చేస్తావే వాట్సాప్ లో డిన్నర్ దొరుకుతుందా డిన్నర్ రాదు కానీ డిన్నర్ అందరూ బిజీగానే ఉన్నారన్నమాట బాయ్ బే నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా దాంట్లో ఏముంది కొత్తగా అందంగా ఉంటే సైడ్ కొడతారు స్మైల్ ఇస్తే చాలు వెంటనే వచ్చి ప్రపోజ్ చేస్తారు ఒప్పుకుంటే ప్రేమ్ దాస్ లేకుంటే దేవ్ నాకేమో నా బాయ్ ఫ్రెండ్ గురించి చాలా డ్రీమ్స్ ఉన్నాయి ఏంటో అవి పోకిరిలో మహేష్ బాబులా స్మార్ట్ గా ఉండాలి ఆర్యాలో అల్లు అర్జున్లా లా స్టైలిష్ గా ఉండాలి అబద్ధం చెప్పకూడదు వేరే అమ్మాయికి సైడ్ కొట్టకూడదు హీ షుడెంట్ ఫాలో మీ ఐ షుడ్ ఫాలో హిమ్ అన్ని చోట్లకి నేనే తెప్పించాలి హీ షుడ్ ప్రపోజ్ మీ నేనే తనకి ప్రపోజ్ చేయాలి హలో అయితే ఇది నిజంగా డ్రీమే లైట్ తీసుకో డోంట్ ఫైర్ ద ఫైర్ ఇఫ్ యు ఫైర్ ద ఫైర్ చూడు మన కాలేజీలో నైంటీ పర్సెంట్ అమ్మాయిలు చాలా అందంగా ఉంటారా మిగిలిన టెన్ పర్సెంట్ మన క్లాసులు ఉన్నారు ఇది కట్టగా చెప్పారా ఒక్కత కూడా బాగోదు అదేంటి అలా కొట్టి సెల్పోయింది ఇదంతా ఫస్ట్ ర్యాంక్ ట్యాంక్ రాజుగడ్ వాళ్ళేరాజు రాజా వాడు అసలే అమూల్వేదే కదరా నువ్వు అంటే పిచ్చి నీవెనక పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నా ఎందుకంటే నేను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తున్నా నువ్వు ఓకే అంటే పిచ్చి ఎక్కిస్తా కాదంటే నేనే పిచ్చోండి అయిపోతా కుంపలు తీసిన అనుకోదు కదా షాయి మాత్రం మస్తున్నది బై దీనివ్వడానికి ఇంగ్లీష్ లో రాస్తే జబర్దస్త్ ఉంటది రాజు అరే రాజు అక్కడ మరి అది నీ చెప్పిన అర్థం కాదరా ఆ అమ్మాయిని పడాలని చాలా ట్రై చేస్తున్నారా కానీ వర్కౌట్ అయితే లేదు నాలో ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసుకొచ్చి పేపర్ మీద రాసిన కానీ ఇంగ్లీష్ లో ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది జరా డబ్బింగ్ ప్లీజ్ ఓ అంతేనా ఓకే నువ్వు అంటే పిచ్చి యువర్ మ్యాడ్ యువర్ మ్యాడ్ వాట్ yes you're mad sorry i'm not getting you inka gatte chapalna you're mad మ్యాడ్ huh? i'm mad madly rounding your back because

తెలుగులో రాసుకొచ్చిన ఇట్రా అమ్మా థాంక్స్ తినేయదిని తెలుకోరా నీ లవ్ వాట్సాప్ చేయలేదని నువ్వా రాజగడి కలిసి నా మీద రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారంట తాట తీస్తా మల్లి అను రాజుగా రే ఫస్ట్ టైం మా గురించి ఏం చెప్తున్నారు ఆ కాలేజ్ ఎవరి గురించి నా గురించి నా ఫిగర్ గురించి ఓ అదా మీరిద్దరు పడుకున్నారని చెప్పి పడుకో మేమా ఎక్కడరా నాకు తెలియకుండా ఎప్పుడు హా నిన్న కెమిస్ట్రీ క్లాస్ జరుగుతుంటే అందరూ క్లాస్ వింటుంటే మీరిద్దరూ పడుకున్నారు అదే అందరికి చెప్పాను అంటే আরে క్లాస్ వినలేక పడుకున్నారా ఏదో బెడ్ ఉండొని పడుకుంటా పోలీస్ ఎందుకరా సోడా బుడ్డి అయ్యా అప్పుడు సంధి ఏడ కనిపించాడా ఊళ్ళో గంట కొట్టేసినట్టు కొట్టేసి వెళ్ళిపోతుంది అది పాడు ముఖం ఎక్కడ నా పన్నొదద్ర కట్టి అల్వానకొకసారి రేయ్ ఆ రాజుని పిలువరా రాజు ఆ আরে రాజు ఓ స్పిరిట్ ప్రిన్సిపల్ దిస్ సోపర్ అడత్త సార్ ఆడు అరే ఫస్ట్ ర్యాంక్ రాజు ఏంటి నాకు లేట్ అవుతుంది ఏమైనా అర్జెంటా నువ్వు రాజు కదా అంత అర్జెంట్ గా ఎక్కడికి వెళ్తున్నావు ప్రిన్సిపల్ పీరియడ్ మిస్ అవ్వకూడదు అని ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది అవునా అయితే నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా ఓకే అదిగో అక్కడ అమ్మాయిలు కనిపిస్తున్నారా టైం పాస్ చేస్తున్నారు ఇదే మాటను వెళ్ళి వాళ్ళకి చెప్తావా ఓ ఆమయా ఐ నో హర్ వెరీ వెల్ మన కాలేజ్ అడ్రస్ తనకి చెప్పింది నేనే ఇది కూడా చెప్తాను ఐ విల్ టెల్ ఐ విల్ డెఫినెట్లీ టెల్ వాట్ హ్యాపెన్ టు టుడేస్ గర్ల్స్ ప్రిన్సిపల్ పీరియడ్ అంటే అస్సలు సీరియస్నెస్ లేదు హాయ్ శృతి శృతి ఐ హెర్డ్ యు ఆర్ మిస్సింగ్ పీరియడ్స్ వాట్ కాలేజ్ మీన్స్ ఇట్స్ ఆల్ ఫన్ అండ్ గేమ్స్ ఐ నో దట్ బట్ ఇట్స్ వెరీ రిస్క్ ఈ యు నో ఒక పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది

బా నువ్వు ఫోన్ చూసుకో ఆ సంగసుకుంటా వస్తున్నా ఏంటి అంకుల్ పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చారా నేను వచ్చింది మీటింగ్ కాదు ఫైటింగ్ కి జోక్ బాగుంది సినిమాలో పెట్టొచ్చు సైలెన్సర్ తీసుట్ చేసుకున్నాను ఇన్నోసెంట్ అనుకున్నారా నా కొడుకు సాఫ్ట్వేర్ నేను హార్డ్వేర్ నువ్వు సైలెన్సర్ ఇస్తారు మేము భయపడాలా అసలు మా గ్యాంగ్ ఎంతమందు ఉన్నారో చూసుకో మంచిగా నువ్వే ఒకసారి చూడు పే పిచ్చి పడి మా గ్యాంగ్ చూస్తే షాక్ అవుతావు ఏ వుద్దామా ప్యాట్లు ఎవరు లేరు మై మీస్ బ్యాక్గ్రౌండ్ లేపరు నువ్వు విద

ఒక్కసారి నా కొడుకు జోలికి వచ్చారంటే ఒక్కొక్కటి సైలెన్సర్లు పగిలిపోతాయి జాగ్రత్త నేను ఎంత ఎంబారసింగ్ ఫీల్ అయ్యానో తెలుసా ఏ లైట్ తీసుకోవే వాడన్నదానికి స్పెల్లింగ్ తప్ప మీనింగ్ ఏంటో కూడా వాడికి తెలుసుండదు ఇదంతా ఆ నందుగాడి బ్యాచ్ చేసిన పని ఆ తెలియక అనవసరంగా నువ్వందరి ముందు వాణ్ణి కొట్టి అవమానించావు అయినా వాడు చాలా ఇన్నోసెంటే మరి అంత ఇన్సెంట్గా ఎవరుంటారే నేను నమ్మను నా మాట విని రేపే వెళ్ళి వాడికి సారీ చెప్పు సీరియస్లీ వెళ్ళవే నీకే అర్థమవుతుంది ఓకే హలో ఎక్స్క్యూజ్ మీ హాయ్ హలో ఏంటి మాట్లాడడానికి వస్తే అలా వెళ్ళిపోతున్నావు ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది నాకు ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది యాక్చువల్గా యాక్చువల్గా నేను మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను ఐఎమ్ రియల్లీ సారీ ఇట్స్ ఓకే నన్ను ఎక్స్క్యూజ్ చేసినట్టేగా